మీరు పీహెచ్‌డీలో అయిపోయినాయి మీ స్వామి, మీరేం అడుగుతారు?
మీరు చాలా ఏండ్ల నుంచి ఒక మార్గంలో ఉన్నారు గదా!
హ్మ్.
ఇక భక్తి మార్గం. అంటే మీకు ఏమనిపిస్తుంది? హిందూ సమాజాన్ని బాగు చేయాలంటే మీ దృష్టిలో ఎలా అయితే బాగుపడుతుందనుకుంటున్నారు? అలాంటి ఆలోచనలున్నాయా ఏమైనా మీకసలు?
విషయాలు అర్థం కావాలి కంపల్సరీ. విషయం అర్థం కావాలి.
ఎవరికి?
ఇప్పుడు గీత విచారాలు మీరన్నట్టు. గీత విచారాలు అర్థం కావాలా. కానీ నీతి కథలతోనే వాళ్ళ లోపల కొద్దిగా నీతిలు నీతనేది కొంచెం జమ అయితది అని. తర్వాత ఈ గీత విచారాలు. గీత విచారాలతోని కొద్దిగా సబ్జెక్ట్ వస్తదని. ఇక వేదాలు తెలుసుకునేంత వేదాలంత స్థాయి జనాలకు ఇప్పుడు
స్థాయి ఎవరికీ ఎప్పుడు ఉండదు.
హ్మ్.
ఒక అబ్బాయి 10th class పరీక్ష రాస్తున్నాడంటే ఆ స్థాయి ఎలా వచ్చింది?
1, 1 నుంచి వెళ్తున్నాడు. 1, 2, 3, 4, 5.
ఒకటో తరగతి నుంచే కదా స్థాయి. 10th క్లాస్ స్థాయి రావాలంటే ఒకటో తరగతి 10 ఏళ్ళు చదవాలి.
హ్మ్. అవును.
మీరయ్య అంటే జనాలు వేదాల గురించి గాని, ఉపనిషత్తులు ఏం చదివారని, ఎవరు చెప్పారని వాళ్ళకి స్థాయి లేదనడానికి, చదివి రాకపోతే స్థాయి లేదంటాం.
స్థాయి లేదంటలేను స్వామి.
ఆ!
ముందు ఫండమెంటల్స్ ఇవి కావాలి కదా జనాలకు. డైరెక్ట్ వేదాలంటే రా మెటీరియల్ అర్థమవుతదా?
ఏవి? ఏ ఆ!
భగవద్గీత. నీతి నుంచి భగవద్గీత, భగవద్గీత నుంచి వేదాలు.
సరే మరి ఆ భగవద్గీత అన్నా చదువుతున్నారా?
చదువుతున్నారు కదా!
ఎంతమంది?
చదువుతున్నారంటే స్వామి పర్సెంటేజ్ ఉన్నారు. మరీ తీసేసేంత స్థాయిలో లేకున్నా ఇప్పుడు అంకాపూర్‌లో ఒక వ్యక్తి ఉంటాడు. భగవద్గీత గురించి చాలా బాగా విషయం ఉంటాడు. నరస గౌడ్ అని. బాల నరస గౌడ్ అని. అసలు ఆయనను తీసుకురావాల్సింది. స్పష్టంగా ఇండ్ల ఇదున్నది, ఇండ్ల ఇదున్నది, దీనికి సంబంధించిన మ్యాటర్ ఇది. క్లియర్‌గా చెప్పగలుగుతారు. నేను సమయం దోచినప్పుడు నేను ఆయనను మీకు ఒకసారి తీసుకొస్తాను.
హ్మ్.
నిన్న వెళ్ళినప్పుడు చాలా సేపు మాట్లాడిండు. ఆత్మ గురించి, పరమాత్మ గురించి గీతలు ఇట్లా చెప్పిండు అని.
అంటే భగవద్గీత దోపిడీని సమర్థిస్తుందా? సమర్థించదా?
సమర్థించదు. ఎందుకు సమర్థిస్తది?
సమర్థించదా?
హుహు. మీరు
దేవుడికి, భక్తుడికి మధ్య బ్రోకర్‌లను భగవద్గీత సమర్థిస్తుందా?
ఎక్కడ చెప్పినట్టయితే ఏం లేదు కదా! కాకపోతే వ్యవస్థ గురించి చెప్పిండు. చాతుర్వర్ణ వ్యవస్థ గురించి. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర గురించి అయితే చెప్పబడ్డది.
అహా! భగవంతుడు, భక్తుడు ఇద్దరికి మధ్య మూడో వ్యక్తి అవసరమా?
హ్మ్. అసలు ఆడ చెప్పలేడు కదా ఎక్కడ కూడా గీతలో.
హ్మ్.
గీతలో చెప్పిండా? పత్ర పుష్ప ఫలంతో నీకు నచ్చింది మనస్ఫూర్తిగా సమర్పిస్తే స్వీకరిస్తానన్నాడు భగవంతుడు.
హ్మ్. అయితే భగవంతుడు, భక్తుడు అహా!
మరి మధ్యలో ఆ కనెక్షన్ రాలేదు కదా!
భగవంతుడు, భక్తుడు కలవడానికి ఏం కావాలి?
హ్మ్.
భక్తి, అనన్య భక్తి.
భక్తే కదా!
అనన్య చింతయంతో మాం.
భక్తి అయినప్పుడు ఈ దుష్ట వ్యవస్థలు ఎందుకున్నాయి?
ఆ!
దోపిడీ వ్యవస్థలు ఎందుకున్నాయి?
గీదెందుకు దోపిడీ వ్యవస్థలంటే మన దగ్గర ఫ్రీడమ్ ఎక్కువ కదా స్వామి మన ధర్మంలో.
ఇప్పుడు తిరుపతి ఉందండి.
హ్మ్.
తిరుపతి టికెట్లు, ఆ!
హ్మ్.
మళ్ళీ స్పెషల్ టికెట్లు, ఆ!
హ్మ్.
రాజకీయ నాయకులు, వాళ్ళకి స్పెషల్ దర్శనాలు, పూర్ణకుంభాల స్వాగతాలు, ఇవన్నీ ఎక్కడ ఏ శాస్త్రంలో చెప్పారండి?
హ్మ్. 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 లేదు, వాస్తవమే. అది కరెక్ట్ అని ఎవళ్ళు కూడా సమర్థిస్తలేరు కదా!
మరి వాస్తవమైనప్పుడు ఎవరు సమర్థించడం ఏంది? ఏ పురోహితుడు, ఏ పీఠాధిపతి వ్యతిరేకిస్తున్నాడో చూపించండి నాకు.
అవే ఆయన
సమర్థిస్తలేరని మీరు సమర్థిస్తున్నారు గానీ,
ఇగో స్వామి, అక్కడ ఆయన వ్యతిరేకించిండంటే ఆయన ప్లేస్‌లో ఇంకో పురోహితుడొస్తాడు. మరి ఆ వ్యతిరేకించుడు ఎందుకని చెప్పేసేసి దాన్ని సమర్థిస్తున్నారేమో వాళ్ళు.
అంటే
నీతి ఇది కరెక్టే అని చెప్పే వ్యక్తి, అంత నిక్కచ్చిగా చెప్పే వ్యక్తి, నిజంగా ధర్మాన్ని పాటించే వ్యక్తి లేకనే కదా సమస్య వచ్చింది.
ఎందుకు లేరు? చెప్తున్నాం కదా మేము. ఎందుకంటే మాకు తిరుపతిలో ఉద్యోగాలు లేవు, ఆస్తులు లేవు. ఎవడికి ఆస్తి ఉంటుందో, ఉద్యోగం ఉంటుందో, లాభం ఉంటుందో వాడు ఏమంటారు, తేలుగుట్టిన దొంగలాగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఏది ఏది లేనివాడు పైన ఆకాశం కింద భూమి ఉన్నవాడే నిజం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థ తయారు చేసుకుంటేనే నిన్ను ఉద్ధరిస్తా అని భగవద్గీతలో చెప్పాడా? అటువంటి వ్యవస్థలు అవసరమా?
అవసరం లేదు.
ఇప్పుడే మీరు చెప్పారు, భగవంతుడికి భక్తుడికి నడుమ ఏంటి? అనన్య భక్తి. ఇంకంతే.
అంతే.
ఇంకే వేరే బ్రోకర్లు, ఏజెంట్లు, దళారీలు.
ఏం అవసరం లేదు.
ఆ?
అసలెక్కడ కూడా హారతి.
ఇప్పుడు తిరుపతి పోయి అది క్యూ లైన్‌లో 24 గంటలో, 36 గంటలో, 17 గంటలు అవస్థలు అవసరమా? అలా అయితేనే మోక్షం దొరుకుతుందా?
అమ్మో! వద్దు. వద్దు.
హ్మ్.
తప్పే అది. తప్పే అంటే ఇప్పుడు స్వామి ఇది ఎట్లయిపోయిందంటే తిరుపతికి పోవడం వల్ల అదొక విహారయాత్ర లెక్క అయిపోయింది. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. తిరుపతికి పోతే బ్రహ్మాండంగా ఆనందంగా అనిపిస్తది. అక్కడ పోతే ఆ వాతావరణం, క్లైమేట్‌ని ఎంజాయ్ చేయొచ్చు. ఎట్ the same time భగవంతుడి కోసం అంత లైన్‌లో నిలబడి నేను అర్పించిన అనే భావన, నా తలనీలాలు అర్పించిన అనే భావన, ఆయనను ఆ భావన వల్ల ఆయన ఆనందంగా ఉంటాడు. భగవంతుడికి నేను ఇచ్చొచ్చిన, భగవంతుడిని మొక్కొచ్చిన, ఈ కనెక్షనుతోనే ఆయన ఫీలింగ్స్‌తోనే ఆయన ఆనందంగా ఇంటికొస్తాడు. ఆయన మళ్ళా భక్తుడు.
ఆయనెవరు, నువ్వేనా? అదే నువ్వే కదా! ఇంకెవరు?
సరే నేనే అనుకోండి.
హ్మ్. అంటే ఒక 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 రకమైన ఇల్యూషన్, భ్రమలో తేలిపోతావు.
నేనే అనుకోండి, తప్పేమున్నది? కాదు స్వామి, మరిప్పుడు మీరన్నదానికి నేను ఆన్సర్ చెప్పినా గాని నేనేం సృష్టించలేదు కదా! తిరుపతిది మీరు అడిగిర్రు. దానికి అనాలిసిస్ నేను చెప్పిన.
తిరుపతిలో 70 ఏళ్ల కిందట దేవుడున్నాడు.
హ్మ్.
ఎందుకంటే 70 ఏళ్ల కిందట ఈ రైళ్ళు లేవు, బస్సులు లేవు, లాడ్జీలు లేవు, టికెట్లు లేవు.
హ్మ్.
డైరెక్ట్ పోవడమే ఇంకా.
హ్మ్.
హ్మ్. ఇంతమంది జనాలు లేరు.
హ్మ్.
అడవి. ఆ! గుట్ట మీదకెళ్ళాలంటే ఇక ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్ళాల్సిందే.
అవును.
ఇంత సౌకర్యం రోడ్లు కూడా లేవు.
లేవు.
70 అనుకోండి, 80 ఏళ్ల కింద అనుకోండి. హ్మ్.
అవు.
అప్పుడు ఏంటంటే ప్రకృతి సిద్ధంగా ఏమంటారు, కాలుష్యం లేకుండా పవిత్రంగా ఉండింది తిరుపతి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు పోయినా కూడా భక్తి ఉంటేనే పోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు భక్తి కాదు, డబ్బుంటేనే వెళ్తారు మీరు. డబ్బున్న వ్యక్తి హెలికాప్టర్‌లో దిగి 10 నిమిషాల్లో దర్శనం చేసుకొని గంట సేపు కూర్చొని రావచ్చు, డబ్బుంటే.
హ్మ్.
డబ్బు లేదనుకోండి, మీరు ధర్మ దర్శనంలో తోపులు పడి, ఇబ్బంది పడి, ఇంకా మీకు ఓపిక ఉంటే అప్పుడు ఇంక చివరికి ఒక క్షణం పక్కకు లాగేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే భగవంతుడు సరే భగవంతుడే అనుకోండి. మరి భగవంతుడు దగ్గరికి పోవాలంటే నాకు డబ్బులే ప్రధానమని గీతలో చెప్పారా?
చెప్పలేదు.
మరి ఇదంతా జరుగుతుందంటే దోపిడీ వ్యవస్థ కాదా అది?
అవును.
అవునంటున్నావు. మళ్ళీ ఇంతకు ముందేదో చెప్పావు కదా! సామాన్యుడు పోతే ఏదో ఫీలింగ్ వస్తుంది.
అది సామాన్యులకు చెప్పిన నేను.
డీలింగ్.
మీరన్నది మీరు
సామాన్యులంటే ఎవరు? దోపిడీకి బలయ్యేవాళ్ళు. దోపిడీకి బలయ్యేవాడు తెలుసుకుంటే ఆ కథ కంచికయిపోయేది. తెలుసుకోడు కదా వాడు.
ఇప్పుడు మీరన్నది కరెక్టే. హ్మ్. చలో. ఏ రకంగా అడగాల మీకు?
ఇప్పుడు ఒకటే నరేషు, భగవద్గీత ఒక్కటే చదువు నువ్వు.
స్వామి.
100 సార్లు కాదు 1000 సార్లు చదువు.
హ్మ్.
మిగతా అన్నీ పక్కన పెట్టు. మాకంటే ఎక్కువ చెప్తావు. ఎందుకంటే ఉన్నంతలో భగవద్గీతలో మంచి విషయాలే ఉన్నాయి. మరీ చెడేం లేదు. ఆ! మనిషి బాగుపడడానికి అవసరమైన అనేక విషయాలు చెప్పారు. అది కూడా పక్కన పెట్టేసి, పురాణాలు పట్టుకొని, అది పక్కన పెట్టేసి, తిరుపతికో, ఇంకేదో ఇక్కడెక్కడికో వెళ్ళేసి, నానా అవస్థలు పడాల్సిన అవసరం ఏముంది? రాజులాగా బతకొచ్చు నువ్వు. నువ్వు భగవంతుడితో డైరెక్ట్ నువ్వు పుస్తకం పట్టుకో, భగవద్గీత పట్టుకో, భగవంతుడే నీకు మాట్లాడతాడు.
వాస్తవం. ఉన్నావు మీరు చెప్పిందన్నారు.
అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని గ్యారంటీ కూడా ఇచ్చాడు కదా! Guarantee card. ఎందుకు ఇంక అవసరం?
నా గురించి అనన్య భక్తితో నన్ను చింతన చేస్తే నీ యోగక్షేమాన్ని చూస్తా.
ఇది అంటే వేదంలో కూడా ఉంది ఇదే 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 మంత్రము, ఇదే భావన ఉంది. అంటే అనన్య భావన అంటే ఏంటి? భగవంతుడు చెప్పిన ఆ శాసనం ప్రకారం నడుచుకోవడం అన్నమాట. భగవంతుడు సత్యమే పలుకు, ధర్మమే నడువు, న్యాయమే చెయ్యి అని చెప్పాడు కదా! ఆ ప్రకారమే నడవడం. నువ్వు ఎక్కడున్నా కూడా ఆ రకంగా నడుచుకుంటే అది అనన్య భక్తి. కాబట్టి అది ఉన్న వ్యక్తికి ఎవరు అవసరం ఇంకా? ఎవరి రికమెండేషన్ అవసరం? అంటే ఆ సత్యము తెలుసుకున్న వ్యక్తికి ఇక ఇవే అవసరం లేదు అసలు. ప్రపంచంతోటే అవసరం లేదు.
అవసరం.
వేదాలలో అంత అమూల్యమైన జ్ఞానం ఉన్నదా స్వామి? అంటే ఉంటేనే విలువైందది.
<chuckles> ఇప్పుడు ఒకటి బాబు, ఇప్పుడు నీకు జీర్ణశక్తి ఉందనుకో, జీర్ణశక్తి ఉన్నవాడికి రాయి కూడా అరుగుతుందంటారు మనకు.
బట్ మాకంటే స్వామి. హ్మ్. హ్మ్.
అన్నంలో రాళ్ళొస్తే కూడా అరిగిపోతాయంటారు.
అవును.
జీర్ణశక్తి లేనివాడు కనీసం గంజి కూడా అరిగించుకోలేడట.
హ్మ్. హ్మ్.
సత్యము, ధర్మము, న్యాయమే కావాలి అని స్వచ్ఛమైన హృదయం ఉన్న వ్యక్తికి ఒక గాయత్రి మంత్రం చాలు ఇంకా. వేదాల దాకా అవసరం లేదు.
హ్మ్.
ఇంకా లోతుకెళ్తే ఒక ఓంకారం చాలు వాడు బాగుపడ్డానికి.
హ్మ్.
ఒక్క ఓంకారంతోటే హాయిగా మోక్షం పొందుతాడు. ఇక ఆ శక్తి లేని వాడికి వేదాలు చెప్పినా, భగవద్గీత చదివినా, ఎన్ని చదివినా కూడా ఎక్కడున్నావే గొంగళి అంటే వేసిన చోటే ఉన్నా కంబళి అన్నట్టు ఉంటాడు. అర్థమైందా? వేదాలు చదివితే జ్ఞానం వస్తుంది, చదవకుంటే రాదు కాదక్కడ.
హ్మ్.
మనిషి లోపల స్వచ్ఛత కావాలి, సంస్కారం కావాలి, సరళత కావాలి. అవి ఉన్నప్పుడు నీలోనే వేదం పలుకుతుంది.
హ్మ్.
అవి లేనప్పుడు నువ్వు వేదాలు చదివి కూడా వెధవ అయిపోతావు.
హ్మ్.
వేదాలు చదివిన వెధవలు బోలెడు మంది ఉన్నారు ఇప్పుడు సొసైటీలో. వాళ్ళని చూసి మేము కూడా వేదాలు చదివితే ఇలాగే అయిపోతామేమో అని ఎవరు చదవట్లేదు వేదాలు.
హ్మ్.
వేదాలు చదివి ఏం చేస్తున్నారు? మంత్రులకు, ఎమ్మెల్యేలకు, పనికి మాలిన వెధవలకు స్వాగతం చెప్తున్నారు పూర్ణ కుంభాలతో, వేద మంత్రాలతో. అప్పుడు ఏమనుకుంటాడు తెలివి ఉన్నవాడు? వేదాలు చదివితే ఇంత వెధవలైపోతారా?
అని చెప్పేసేసి
మీకు డబ్బులు ఇస్తే ఒక దొంగ నాయకునికి స్వాగతం చెప్తారా?
వాడు హ్మ్.
చెప్పండి మీరు. మరి వాళ్ళు చెప్తున్నారు మరి నెలకు జీతాలు తీసుకొని పూర్ణకుంభ స్వాగతాలా? 5 ఏండ్లు కూడా పదవిలో ఉంటాడో లేదో తెలియదు, వాడికి ఎందుకు స్వాగతాలు?
అవసరం
స్వామివారి శేషవస్త్ర బహూకరణ. వాళ్ళంతా గొప్ప వ్యక్తులు ఉన్నారా రాజకీయాల్లో చెప్పండి?
లేదు.
గొప్ప వ్యక్తులు నిలబడితే వాడికి ఒక్క ఓటు కూడా పడుతుందో లేదో చెప్పలేం మనం. అటువంటి భ్రష్ట సమాజంలో ఉన్నాం మనం. కాబట్టి భక్తుడు అనేవాడు దగ్గరికి రాజు వచ్చినా సరే వాడు పట్టించుకోడు, నాకేం అవసరం.
అవును.
తుకారాం చరిత్రలో చూస్తాం కదా మనం, శివాజీ అంతటి వాడే కానుకలు పంపిస్తే నాకు అవసరం లేదన్నాడు. మరి రాజుగారి కానుకల్ని ధిక్కరించాడంటే ఎంత ధైర్యం.
వాస్తవం.
కాబట్టి తిరుపతి ఒక అడ్డా చేసుకొని ధర్మము ముసుగు లోపల దోపిడీ వ్యవస్థను పెంచి పోషించితే ఆ వ్యవస్థనే వాళ్ళని నాశనం చేస్తుంది. ధర్మో రక్షతి రక్షిత అని బోర్డు పెట్టుకున్నారు తిరుపతి వాళ్ళు. ఎక్కడ ధర్మం ఉంది? నిజంగా నీకు దైవభక్తి ఉంటే నువ్వు పో, 24 గంటలు లైన్లో నిలబడు, అందరితో పాటు నిలబడు. నువ్వు ఎమ్మెల్యే అయితే ఏంటి, ఎంపీ అయితే ఏంటి, ఎవరైతే ఏంటి.
కాబట్టి ఆ దోపిడీ వ్యవస్థ ఎక్కడ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉండడు. 70 ఏళ్ల కిందట ఉన్నాడు.
హ్మ్.
70 ఏళ్ల కిందట తిరుపతి లడ్డు కూడా చాలా టేస్ట్ ఉండేది.
హ్మ్.
లడ్డు తీసుకొస్తే 70 దాకా ఎందుకు, ఒక 40 ఏళ్ల కిందట కూడా లడ్డు తెస్తే 2 నెలలైనా ఉండేది వాసన పట్టకుండా.
గుమ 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 వాసన. హ్మ్.
ఇప్పుడు లడ్డు చెడిపోయింది, మనుషులు చెడిపోయారు, వ్యవస్థ చెడిపోయింది. అదొక పెద్ద మాజీ రాజకీయ నాయకుల అడ్డా అయిపోయింది.
హ్మ్.
తిరుపతి బోర్డు ఉంది కదా, టీటీడీ, ఒక్క ధార్మికుడైన ఉన్నాడా తిరుపతి బోర్డులో?
హ్మ్. హ్మ్.
అంతా మాజీ నాయకులు, మాజీ పార్టీ వాళ్ళు, మాజీ అధికారులు, అధికార పార్టీ యంత్రాంగం, కులాల పేరిట.
లేదు. తమ్ముడు చాలా స్వామి బేసికల్‌గా ఫౌండేషనే దెబ్బతిన్న తర్వాత మనం ఇంత దాకా లాంగొచ్చి మాట్లాడడము దానివల్ల లాభం లేదు.
ఏది ఫౌండేషన్ ఏంటి?
ఆడ ఫౌండేషన్ అంటే మీరన్నట్టు వాళ్ళు ఏదైతే చిన్న చిన్న విషయాలకే కమర్షియల్ అయిపోయిన తర్వాత వీటికి కమర్షియల్ కాలేరయ్యా. ఆబ్వియస్‌లీ అయితారు. ఎందుకు కారు? అయితారా కాదా? 100% అయితారు.
మొత్తం హిందువుల పూజా వ్యవస్థలన్నీ ఇట్లా భ్రష్టు పట్టాయని చెప్పడం.
మరి ఎట్లా స్వామి దీనికి సొల్యూషన్ ఎట్లా? ఇది మీలాంటి వాళ్ళు 0.1% పీపుల్ ఉన్నారిప్పుడు. ఎట్లా దీన్ని ఏం చేస్తే మరి సెట్ అయితది?
ఏం చేస్తే సెట్ అవుతుందో అన్నీ ఉన్నాయి, కానీ వినేవాళ్ళు లేరు కదా, అది బాధ.
అమూల్యమైన రత్నాలను మట్టిలా కప్పిపెట్టుకున్నాం.
మాస్ కాపీయింగ్ తెలుసా?
అందరు కలిపి.
కట్టకట్టుకొని ఏమంటారు సూచిరాత, అదే కాపీ చేస్తుంటారు. అందులో ఒక్కడు ఉంటాడు కాపీ కొట్టినోడు, వాడు ఫెయిల్ అవుతాడు తెలుసా?
హ్మ్.
<chuckles>
ఫెయిల్ అయినోడు పాస్ అయినోళ్ళే కరెక్ట్. ఫెయిల్ అయినోడు కరెక్ట్‌గా పాపం సొంతంగా రాసినోడు. వీళ్ళు చూసి రాసి
అయితే ఒకటి, ఎప్పుడైనా ఎవరైనా ఏ కాలంలోనైనా నాకు మంచి వస్తువు కావాలి, కల్తీ లేని స్వచ్ఛమైన వస్తువు కావాలని వెతికే వ్యక్తికి ఎప్పుడు దొరుకుతుంది అది. లోతు పోకుండా పై పైన నేను చెరువులోనో నదిలోనో పై పైన ఈదులాడి నాకు ముత్యాలు దొరకాలంటే ఎలా దొరుకుతాయి?
దొరకవు.
ఇంకా భగవంతుడు ఏం చేశాడు?
వాస్తవం.
గొప్ప వస్తువులు కానీ గొప్ప విషయాలు కానీ అన్వేషిస్తే, పరిశోధిస్తే దొరుకుతాయి. అట్లా గాలికి ఎవరికి పడితే వాళ్ళకు దొరికేటట్టు సత్యాన్ని పెట్టలేదు.
పెట్టలేదు. వాస్తవమే అది విలువైంది కాబట్టి తపస్సు చేయాలా.
సత్యము తెలుసుకోవాలంటే నువ్వు తపస్సు చేయాలి, శ్రమ చేయాలి, చేస్తే నీకు సత్యం లభిస్తుంది.
ఎంత ఈజీగా దొరికితే దానికి విలువనే ఉండదు మళ్ళా.
మరి ఇప్పుడు భగవంతుడే మనకు అందుబాటులో ఉంటే ఎన్ని ముట్టకాయలు పడేవో. భగవంతుడికి ఆ కిడ్నీలు కూడా మాయం చేసి అమ్ముకునేవాళ్ళు మన వాళ్ళు.
అబ్బా!
<chuckles> లేదా భగవంతుడినే పెట్టి బ్లాక్ మార్కెట్‌లో వేలం పాట పాడేవాళ్ళు.
ఇప్పుడు స్వామి మీరింత మాట్లాడారు కదా! మానవులు ఇంత టాలెంటెడ్ అని. ఇప్పుడు భూమి పుట్టినప్పుడు అన్ని జీవరాశులతోని మనం సమానంగా మన జన్మన ఎత్తుకున్నప్పుడు, మరి ఫస్ట్ మనకి ఈ రెవల్యూషన్, ఈ మైండ్ థాట్ ప్రాసెసింగ్, మాటలు ఇవంతా భగవంతుడు మనుషులకే ఎందుకంత ఇచ్చిండు కదా!
ఆ!
ఫస్ట్ కొన్ని లక్షల సంవత్సరాలు కూడా మనం మామూలు జీవుల్లాగా బతికినాము. మరి ఓ పాయింట్ తర్వాతనే కదా ఇవన్నీ చాలా అయినాయి. కానీ వేదం అట్లాంటి వాటికి సమాధానం చెప్పిందా? వేదం ఏమంటది? డైరెక్ట్ భగవంతుడి నుంచి వచ్చినాయి, చెప్పబడ్డాయి అనేది చెప్పిన తర్వాత మనుషులందరినీ మనుస్మృతి ప్రకారం మనువు ఇట్లా కాపాడిండు అని నేను వినకాడికి. మనువు ఇట్లా కాపాడిండు, ఇట్లా చెప్పిండు. ఆయననే ఫస్ట్ పర్సన్ అని, ఆయననే తెలివితోని ఉద్భవించిన ఫస్ట్ పర్సన్, అంతకంటే ముందు జాతి లేదు అని చెప్తది కదా! చెప్తున్నప్పుడు మరి ఈ ఎవల్యూషన్ థియరీని నమ్మన్నా? దీన్ని నమ్మన్నా?
ఎవల్యూషన్ థియరీ అనేది ఎప్పుడు ఎప్పుడు మొదలైంది? ఎవరు జెప్పారు?
డార్వినే గాని, ఇంకా లేకుంటే ఇప్పుడు సేపియన్స్, హోమో సేపియన్స్, హోమోలిథియన్స్ వీటి గురించి మనం
ఇప్పుడు, ఇప్పుడు ఎవల్యూషన్ థియరీ వాడెవడో విదేశీయుడు చెప్పాడు.
హ్మ్.
ఆ!
హ్మ్.
క్రైస్తవుడు.
హ్మ్.
ఆ సిద్ధాంతం ఏంటి? ఒక ముక్కలో చెప్పాలంటే జామ చెట్టు గింజ నుండి మర్రి చెట్టు వస్తుంది. మర్రి చెట్టు గింజ నుండి మామిడి చెట్టు వస్తుంది. అంతే కదా!
అవును.
కానీ మనకు ప్రత్యక్షంగా మనకేం తెలుస్తుంది? మర్రి చెట్టుకు మర్రి చెట్టే కాస్తుంది. జామ విత్తనానికి జామ చెట్టే కాస్తుంది. మామిడి విత్తనానికి మామిడి చెట్టే మొలుస్తుంది అనేది ప్రత్యక్షంగా అయిన నిదర్శనం ఇది. ఇప్పుడు వాడేం చెప్తాడు? కోతుల నుంచి మనుషులొచ్చారంటాడు.
హ్మ్.
ఏకకణ జీవి రకరకాల జీవులుగా పరిణామం
నుంచి బహుకణం, బహుకణం నుంచి
అని చెప్తున్నాడు గదా!
హ్మ్.
కానీ మనకు వేదం ఏం చెప్తుంది? ప్రత్యక్ష నిదర్శనం ఏముంది అంటే ఏ జీవి ఆ జీవే పుడుతుంది.
వాస్తవం.
కుక్కకు కుక్కనే పుడుతుంది. కుక్కకు పిల్లి పుట్టదు.
హ్మ్.
పిల్లికి కుక్క పుట్టదు. ప్రత్యక్షంగా చూస్తున్నాం గదా మనం.
అయితే కొంచెం డిఫరెన్షియేషన్స్ ఉన్నాయి గదా! ఇప్పుడు గాడిద, గుర్రము వీటిని చూసినప్పుడు దీని నుంచి కొంచెం చేంజెస్ అయితూ అది అయినాయి అని ఆహ్, మీరు డార్విన్ సిద్ధాంతం ప్రకారం చెప్తున్నప్పుడు, మీరన్న ప్రకారం చూస్తుంటేనేమో దానికి అదే పుడుతున్నది కదా మరి. ఇప్పుడు గాడిదకు క్రాస్ బ్రీడింగ్‌లా కంచర గాడిద పుడతది.
అవును.
గాడిదకు గుర్రానికి మధ్యల. సో, ఇట్లాంటి
అహా! కంచర గాడిదకు మళ్ళీ కంచర గాడిద పుట్టదు గదా! మళ్ళీ కంచర గాడిద పుట్టాలంటే మళ్ళీ గాడిద, గుర్రం కలవాల్సిందే.
అవును.
దానికి రిప్రొడక్షన్ పవర్ లేదు. కాబట్టి డార్విన్ సిద్ధాంతము అనేది మన వేదశాస్త్రాలు తెలియని వాళ్లకు నచ్చుతుంది.
హ్మ్.
కానీ వేదం ఏం చెప్తుంది? దేనికదే ఇక్కడ సృష్టి.
అంటే ఇప్పుడు భగవంతుడు ఇట్లా చల్లేసిపోయిండు విత్తనాల్ని, మనుషుల్ని, జీవుల్ని.
అవును. సృష్టి మొదట్లో కొన్ని లక్షల ఏండ్ల కిందట మర్రి విత్తనం ఇచ్చాడు. ఆ విత్తనం ఇప్పటిదాకా ఉందా లేదా?
ఉన్నది.
ఆ విత్తనము అంటే ఆ కాలుష్యం వల్ల కొన్ని మార్పులు చెందుతుండవచ్చు.
ఆ!
మనం గూడా ఇచ్చి దానికి వేసే ఎరువుల వల్ల గూడా మార్పులొస్తాయి. మామిడి ఉంది. ప్రపంచమంతా మామిడి చెట్లు వేల రకాలున్నాయి.
అవును.
కానీ అన్నీ మామిడి అంటాం మనం.
అవును.
రుచిలో తేడా ఉంటుంది. రూపంలో తేడా ఉంటుంది.
హ్మ్.
ఆ! కానీ మామిడి విత్తనం అయితే ఒకటే గదా!
ఒకటే.
అంటే ఆ దేశ కాల పరిస్థితుల్ని బట్టి దాని యొక్క రూపంలో, రుచిలో తేడా వస్తుంది. అని అట్లాగనే మనుషులు కూడా అంతే.
వస్తుంది.
మనుషులు ఒక ఆఫ్రికాలో ఒక రకం ఉన్నాడు. యూరోప్‌లో ఒక రకం ఉన్నాడు. అంటే అంటే అక్కడ చలి, ఎండ, వానలను బట్టి. అంతే తప్ప మనుష్య జాతే వేరు అని అనలేం గదా! భగవంతుడు దేనికదే జాతిని సృష్టించాడు.
హ్మ్.
ఆ డార్విన్ బుద్ధి భ్రష్టమై ఇలాంటి కథలన్నీ అల్లాడు.
సో, వాడికి ఈ నాలెడ్జ్ లేదు కాబట్టి ఒకవేళ ఈ నాలెడ్జ్ ఉండుంటే దాన్ని కూడా అనలిటికల్‌గా పోయేవాడేమో. వాడికి లేదు. వాడు ఒక సొంత థియరీని వాడు అల్లుకున్నాడు.
సరే వాడు అల్లుకున్నాడు. మనం వాటిని పట్టుకొని వేలాడుతున్నాం గదా!
అంటే మనము కరెక్టా కాదా అని కాదు. వాస్తవం కూడా మీరన్న ప్రకారము దేనికదే ప్రత్యేకం. దేనికదే తన రూపాన్ని నిత్యనిశాన్ని ఇస్తూ వస్తుంది. అట్లాంటప్పుడు ఒకదాని నుంచి ఇవన్నీ పొందినప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఇవి కూడా ఇట్లనే రావద్దు. ఇవి కూడా మా ఫార్మేట్ కావాలా. ఇప్పుడు మల్లె చెట్టు బంతి చెట్టు లెక్క కావాలా, బంతి చెట్టు ఇంకో మంతి చెట్టు లెక్క ఇంకో చెట్టు లెక్క అయిపోవాలా వాస్తవంగా. అయితలేవు. వాస్తవంగా దీనికి ఒక పర్టిక్యులర్ సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ తప్పనేది క్లియర్‌గా మనకు అర్థమైతుంది. వాడెవడో ఎవడు ఏం నాలెడ్జ్ లేని దగ్గర ఒక నాలెడ్జ్‌ని ఇంప్లిమెంట్ చేసిండు. కానీ మనకు ఒక
అది ఊహ. ఒక ఊహ తప్ప అది సిద్ధాంతం గాదు.
సార్ మరి నేనేమంటున్నా అంటే స్వామి, ఇప్పుడు మనుషులకు సరే అది వదిలేద్దాం. ఇప్పుడు మనుషులు పుట్టుకతోనే మను మహర్షి ప్రకారం అనుకుందాం. పుట్టుకతోనే నాలెడ్జ్‌తోని పెరిగి బట్టలేసుకునే సామర్థ్యం కలిగి ఉండేనా? భూమి పుట్టినప్పటి నుంచే?
మనిషి మనిషి పుట్టలేదు పుట్టగానే.
ఆ!
బైబిల్ ఏం చెప్తుంది? ఆడమ్ అండ్ ఈవ్ ఇద్దరు పుట్టారు.
ఇవ్
వాళ్ళ సంతానమే ఇప్పుడున్న మనుషులంతా అని చెప్తున్నారు. అంటే మనుషులందరికీ మూలం ఒక్కటే భార్య, భర్త. అంటే తల్లిదండ్రులు ఒక్కరే సమానమని బైబిల్ వాళ్ళు చెప్తారు.
అవును.
కానీ వేదం ఏం చెప్తుందంటే మొట్టమొదలు సృష్టిలో కొన్ని వేల జంటలను సృష్టించాడు భగవంతుడు. జంటలు పుట్టాయి భూమిలో నుండి.
ఆహాహా!
అంటే యువావస్థలో పుట్టారు. బాల్య అంటే శిశువులుగా పుట్టలే. యువావస్థలో భూమండలం భూగర్భంలోంచి ఒక అండంలాగా, అండము సూర్యరశ్మితో పొదగబడి అండము పగిలి అందులోంచి యువకులు, యువతీమణులు అంటే పవిత్రాత్మలు జన్మించాయి.
ఆహాహాహా!
వాళ్ళు తర్వాత వివాహం చేసుకొని ఇదంతా సంతానం అంతా ఇట్లా మానవ జాతి విస్తరించింది. కాబట్టి గోత్రాలు అనేకమున్నాయి మనకు. ఒక గోత్రం లేదు గదా!
హ్మ్.
గోత్రం అంటే ఏంది? మూల పురుషులు.
మూల పురుషులు వాళ్ళ వాళ్ళ వంశవృక్షం లోపల.
కాబట్టి మనకు వందల వేల గోత్రాలు ఋషుల పేర్లున్నాయి మనకు.
అవును.
ఆ మూర్ఖులు ఆ బైబిల్ వాళ్ళకేంటంటే ఆడమ్ ఈవు, ఆడమ్ ఈవు అంటారు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి మొట్టమొదలు మనిషిని యువావస్థలో సృష్టించాడు భగవంతుడని వేదం చెప్తుంది మనకు.
కాబట్టి అందరికీ ఒకరే తల్లిదండ్రులు కారు. ఎవరి గోత్రాలు వాళ్ళకు వేరు వేరు ఉన్నాయి. మన దేశంలో ఇంకా ఉందది ఆ వ్యవస్థ. విదేశీయులు మర్చిపోయారు. వాళ్ళు తినే ఆహార దోషం, వ్యవహార దోషంతో.
గుడ్డు ముందా.